శరణాగతి గద్యం అనే దివ్యగ్రంథం ఏ విధంగా అవతరించింది అని అంటే, శ్రీరంగ దివ్యాలయంలో ఒక పంగుని మాసం ఉత్తరా నక్షత్రం నాడు శ్రీరంగనాథుని పెరియ పిరాట్ శ్రీరంగనాథుడు పెరియ పిరాట్ శ్రీరంగనాయకి బయలుదేరి సిరియ సింహాసనమై పై ఇద్దరు కలిసి వేంచేసి ఉండే సమయంలో భగవద్ రామానుజులు అక్కడ వేంచేసి వారికి దండం సమర్పించి నిలిచారు. అప్పుడు మన వంటి సంసారుల భాగ్య విశేషం చేత వారి మనసులో సంసార భీతి కలిగింది. అప్పుడు వారు శ్రీరంగనాయక దివ్య దంపతులు శ్రీచరణాలకు వాలి శరణు పొంది తాము చేసిన శరణాగతి ప్రకారం ఈ ప్రబంధ రూపంగా వివరించారు. గద్యత్రయంలో మొదటి అయిన ఈ శరణాగతి పద్యం మంత్రరత్నం అనే ద్వయానికి వ్యాఖ్యాన రూపం మన పూర్వాచార్యుల అభిప్రాయం. ఈ విషయంలో ప్రారంభంలో సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో పిరాటి శ్రీరంగనాథుడు శ్రీరామానుజులు కు సమాధానం పలికినట్టు కనిపిస్తుంది కదా, అది ఏమిటి? అచ్చ సమాధి దాటి అస్తుతే త్వయైవ సర్వం సంపశ్యతే నిత్య కింకరో భవ ఏవం భూతో అస్మి అత్రైవ శ్రీరంగే సుకామాస్వ అని నోరు తెరిచి దివ్య దంపతులు పలికారా అని అంటే, అహే పాదమహీరేవ జానాతి, పాము కాళ్ళను గురించి పాముకే తెలుసు అనే రీతిలో ఆ దివ్య దంపతుల మనసులోని అభిప్రాయాన్ని వారి తిరుముఖాన్ని గమనించి గ్రహించిన శ్రీరామానుజులు ఆ రీతిలో పలికారు అని కొందరు అంటారు. దివ్య దంపతులు నోరు తెరిచి సంగ్రహంగా పలికిన మాటలు శ్రీరామానుజుల తర్వాత ప్రబంధ రూపంలో వివరించి పలికారని మరికొందరు అంటారు. సాక్షాత్ సంవాదమే సంభవించినట్టు శ్రీ వేదాంతదేశికుల అభిప్రాయం అని వారి గద్యభాషంలో కనిపిస్తుంది. మన పూర్వాచార్యుల గ్రంథాలను తత్వహిత పురుషార్థాలను వ్యక్తం చేయటం కోసం అవతరించినవి కనుక ఈ దివ్య గ్రంథం కూడా అటువంటిది. ఇందులో సంబోధనలు ఓదన పదాలని తత్వపరాలను శరణ ఈ వర్ణ ప్రతిపాదక హితపరమని ప్రార్థనా ప్రకాశ వాక్యాలు పురుషార్థపరాలుగా గ్రహించాలి. శరణాగతి గద్యం, శ్రీరంగ గద్యం, వైకుంఠ గద్యం అనే మూడు ఒకే ప్రబంధంగా వ్యవహరించబడిన ఒక్కొక్క గద్యం ఒక్కొక్క ప్రబంధమైన మన పూర్వాచార్యుల అభిప్రాయం. అందువలనే శ్రీరామానుజులు అనుగ్రహించిన 9 గ్రంథాలు మన గురు పరంపర సారంలో శ్రీ దేశికులు లెక్కించారు. ఓం భగవన్నారాయణ విమతానరూప స్వరూపరూప గుణైవైశ్వర్య శీలార్జనౌధికార్ సంకేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతిం శ్రియం దేవీం నిత్యానుపాయనం నిరవధ్యాం దేవదేవదీయమైషం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణాం శరణమహం ప్రపద్యే.
భగవన్నారాయణ జ్ఞానశక్తి బలైశ్వర్యాది సకల కళ్యాణ గుణ పరిపూర్ణ నారాయణకు అభిమత అనురూప ఇష్టానము తగిన ఇష్టముగా తగినముగా నుండే స్వరూపరూప గుణవిభవ స్వరూపం విగ్రహం విగ్రహ గుణాలు విభూతులు అనే వీటిని ఐశ్వర్యశీలాది ఐశ్వర్యం సౌశల్యం మొదలైన అనవధిక అతిశయ ఎల్లలేని గొప్పతనాన్ని గల అసంఖ్య లెక్కలేని కళ్యాణ గుణగణ కళ్యాణ గుణ సమూహాలు కలిగిన పద్మవన ఆలయం కమలవనాన్ని ఆస్థానంగా కలిగిన దేవి గొప్ప కాంతో నిండిన రూపాన్ని కలిగినది. నిత్యానపాయనం భగవాన్ ఏనాడు విడిచిపెట్టి ఉన్నదని నిరవజ్యం పరిశుద్ధిని కలిగినది. దేవదేవ దివ్య మనిషి దేవాదేవుడైన భగవాన్ దివ్య మనిషి అఖిల జగన్మాతరం అన్ని లోకాలకు తల్లి అస్మత్ మాతరం విశేషించి మాకు తల్లి అశరణ్య శరణ్య ఏ దిక్కు లేని వారికి గొప్ప దిక్కు అయిన శ్రేయం లక్ష్మీని అరణ్య శరణ అహం వేరే గతి లేని వాడినై నేను శరణం ప్రపద్యే శరణ పొందుతున్నాను. ఈ చూర్ణిక ద్వారా శ్రీరామానుజులు మొట్టమొదటిగా లక్ష్మీదేవిని ఆమె పురుషకారం కోసం శరణ పొందుతున్నాం. ముందు తాము శ్రీరంగనాథ శ్రీచరణ సన్నిధిలో వ్యక్తం చేయబోయే శరణాగత నిష్టకి ఉపేయ రుచి ఉపాయాజ్య వసాయం పరిపక్వమై ఉండాలి కనుక అవి ఏ కొరత లేకుండా సిద్ధించాలని పిరాట్టి శ్రీచరణాలలో శరణ వేడుతున్నారు. లోకంలో ఏది సిద్ధించవలసి ఉన్నా లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సిద్ధించాలని నమ్మకం కలవారికి ఇదే ప్రాప్యం. రామానుజనుత్తందాది ప్రబంధంలో చివరి పాసం ఇక్కడ తగిన ఉదాహరణగా అనుసందేహం. ఆ పాసములో పంగయామామలర్ పావై పోజైధుం పంకజ నివాసైన లక్ష్మీని కీర్తించడం అంటూ లక్ష్మీదేవి ప్రార్థించాలని పలకడం భగవద్రామ శ్రీచరణ పద్మాలు తమ శిరస్సు పొందిగా ఉండడం కోసమే కదా. పొంగయ కీరిత్తు ఇరామానుసపూర్ణం తలమిసై పొన్నవే పొంగే కీర్తిని కల శ్రీరామానుజుల పాద పద్మాలు మన శిరస్సుపై మణికగా ఉండటం కోసమని ఆమదనారు అన్నారు కదా. భగవన్నారాయణ మతాలు ఇత్యాది విశేషణంతో లక్ష్మీదేవి యొక్క స్వరూప విభవ గుణాలన్నీ భగవాన్ మనస్సుకు చాలా అభిమతంగాను ఇష్టంగాను తగినవిగా ఉన్నాయి అని తెలవబడింది. లోకంలో కొందరు స్త్రీలు రూపగుణాదులు వారి పురుషులకు క్రమాన్ని బట్టి భర్తృభార్య క్రమాన్ని బట్టి ప్రాప్తాలైన వారి భర్తల మనసులకు అభిమతాలు కాకుండా ఉండవచ్చు. మరి కొందరు స్త్రీలు రూపగుణాదులు వారి భర్తల మనసుకు ఇష్టంగా ఉండవచ్చు, కానీ వాటికి ప్రాప్తి ఉండదు. అందువలన అభిమతమైన రూపం కాకుండా అనురూపం, అనురూపమైంది అభిమతం కాకుండా ఉండే స్వభావం లోకములో కనిపిస్తుంది. అందువలన ఈ దివ్య దంపతుల విషయంలో ఆ విధంగా లేదని తెలుపబడింది. అది అభిమతత్వం అనురూపత్వం కలిసి లోకంలో ఎక్కడో ఒక చోట కలిసి ఉన్నా నీ అంశాలు అనురూపంగా అభిమతంగా కలిసి ఉండటం సుతారం అరుదు. దేహగుణాలు మంచివైతే ఆత్మగుణాలు మంచివిగా ఉండవు, ఆత్మగుణాలు మంచివైతే దేహగుణాలు మంచివి. కానీ ఈ విధంగా వైరూప్యం కనిపిస్తుంది. ఈ విధంగా కాకుండా దివ్య దంపతులకు స్వరూపరూపగుణ ఐశ్వర్యాదులని అన్ని అంశాలు అభిమతత్వం, అనురూపత్వం అంటే రెండూ కలిసి ఉన్నాయని తెలపండి. ఈ మొదటి విశేషణ గుణశబ్దం రెండుసార్లు ప్రయోగించబడింది. మొదటిగా ఉండే గుణశబ్దం దేహగుణాల సౌందర్య లావణ్యాదులు తెలుపుతుంది. తర్వాత ప్రయోగించబడిన గుణశబ్దం వాత్సల్య సౌశల్యాదుల ఆత్మగుణాలను తెలుపబడుతున్నది.